డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలోని చారిత్రక శ్రీ కుండలేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో భక్తుల కోసమే నెల రోజుల పాటు నిరంతరాయంగా అన్నదానం అందించేందుకు కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాన్ని అమలాపురం పార్లమెంటు సభ్యులు గంటి హరీష్ మాధుర్, స్థానిక శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు, ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్ కలిసి ప్రారంభించారు. కార్తీక మాసం పవిత్రతను గుర్తిస్తూ ఆలయానికి వచ్చే వేలాది మంది భక్తుల ఆకలి తీర్చాలనే సంకల్పంతో ఈ కార్యక్రమం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు మాట్లాడుతూ భగవంతుని సేవలో భాగమైన ఈ అన్నదాన కార్యక్రమం ఎంతో సంతృప్తినిస్తోందని, భక్తులంతా ఈ పవిత్ర సేవలో భాగం కావాలని కోరారు. ఈ ప్రారంభోత్సవంలో స్థానిక నాయకులు, ఆలయ కమిటీ సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మీ ఊరేనా? మీ గుడేనా? అదే మీ ఆట మీరే ఆట చెప్తున్నాను.
మా స్వామివారి పేరు శ్రీ కుండలేశ్వరాయ నమః. మా స్వామివారి పేరు కుండలేశ్వర స్వామి, గ్రామం పేరు కుండలేశ్వరము. ఇక్కడ ప్రవహించే నది పేరు వృద్ధగౌతమి గోదావరి. ఈ గోదావరికి సముద్రుడు ఎదురుచ్చినట్టు కుండలాల బహుమతికి ఇచ్చారు. కుండలం అంటే చెవు పెట్టిన పోగనమాట. ఇస్తే ఇవ్వగా ఆ గోదావరి రెండు సముద్రం నాదా బహుమతికి ఇచ్చారు, మీరు పెట్టుకోమని. నేను పెట్టుకోవడం కాదు, మానవులందరూ పూజ చేసుకోవడం కోసం, ఒకటి నది ఒడ్డున దేవతలు పూజ చేసుకోవడం కోసం నదీ గర్భంలో ప్రతిష్ఠ కోరింది. ఆ విధంగా ప్రతిష్ఠ వృద్ధ గౌతముడు ప్రతిష్ఠగా వృద్ధాప్యం పోయి యవనం వచ్చింది. ఇది క్షేత్ర మహత్యం. గౌతమి గ్రంథంలో 103వ అధ్యాయంలో 15వ శ్లోకంలో చెప్పబడుతోంది. అదేవిధంగా బ్రహ్మాండ పురాణం చెప్తోంది, అనంతం కుండలాఫలం అనగా కోటి కోటి రెట్టింపులతో వస్తుంది బ్రహ్మాండ పురాణం చెప్తోంది. కాశీ పురాణం చెప్తోంది, విరూపాక్షండు కుండలేశ్వరుడు, కాశీలో ఉన్న విశ్వేశ్వరుడితో సమానమైన వాడు కుండలేశ్వరుడు కాశీఖండం చెప్తోంది. భీమగణన పురాణం చెప్తోంది, స్నానాదు దర్శనాదు స్నానాదు దానాదు స్పర్శనాదు దర్శనాదు, కనీసం గోదావరి నీళ్ళు చల్లుకుని దర్శనం చేసుకున్నా కూడా కోటి యజ్ఞాలు అనగా 10,000 గోవులు దానం చేసిన ఫలితం వస్తుందని. పుష్కరం అంటే 12 నదులు కలిస్తే ఇక్కడ పుష్కరం అన్నారు. ఇక్కడ 3,50,00,000 జీవ నదులు వస్తాయట. సముద్రం ప్రతి నిత్యం వచ్చినప్పుడు ఆయన బలందరితో పాటు వచ్చి నదిలో స్నానం చేసి నదిలో ఉన్న కుండలేశ్వర స్వామి అభిషేకం చేసి వెళ్తాడు. అది ఈ ప్రాంతంలో నీళ్లు చల్లుకున్నా కూడా మోక్షం వస్తుందని చెప్పబడుతోంది. అంత అద్భుతమైన క్షేత్రం కుండలేశ్వర క్షేత్రం. ఇది మహాపర్వదినం, కార్తీక మాసం అండి. కార్తీక మాసంలో నదీ స్నానం ప్రాముఖ్యత. ఈ స్నానం చేయడం వల్ల చాలా ప్రాముఖ్యత ఉంది కుండలేశ్వర క్షేత్రంలో. అదేవిధంగా దీపారాధన తర్వాత రెండో స్థానంలో దీపారాధన చేయాలి. మూడో ప్రాంతంలో మూడోది మన దేవాలయం దర్శనం. ఈ దేవాలయం చేస్తే గ్రామస్తులు, గ్రామ పంచాయతీ వారు, దేవస్థానం వారు కూడా గోదావరి దగ్గర అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. స్నానానికి ఇబ్బందులు ఎటువంటి లేకుండాను. అలాగే దేవాలయం దగ్గర కూడా దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు కూడా ఇక్కడ బారిగేట్స్, అలాగే భక్తులందరికీ కూడా ప్రసాద వితరణ, అదేవిధంగా మంచినీటి సౌకర్యం ఏర్పాటు చేశారు. గ్రామస్తులు కొంతమంది భక్తుల ద్వారా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు గ్రామస్తులు. అది కూడా అద్భుతంగా జరుగుతోంది. అంత అద్భుతమైన క్షేత్రం కుండలేశ్వర క్షేత్రం. సర్వేజనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
గ్రామ ప్రజల సహాయ సహకారాలతో ఈ కార్తీక మాసం నెలల్లో కూడా భక్తులకి అన్నదాన కార్యక్రమాలు అవి చేపట్టడం జరిగింది. భక్తులు కూడా గ్రామస్తులందరికీ చాలా మంచి ఏర్పాట్లు చేశారని చెప్పి చెప్పడం జరిగింది.
ఈరోజు కార్తీక మాసం ప్రారంభం రోజున మన ముమ్మిడివరం నియోజకవర్గంలో దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన పార్వతీ సమేత కుండలేశ్వర స్వామిని దర్శించుకుని మరి కార్తీక మాసం సందర్భంగా మరి ఈ గ్రామస్తులందరూ, అదేవిధంగా భక్తులు, ప్రధానంగా మన నాగు గారు, విలేకరాజు గారు ఈ దేవాలయానికి వచ్చిన ఈ నెలలను కూడా వచ్చిన భక్తులందరికీ కూడా అన్ని సౌకర్యాలు కల్పించి మంచి భోజన వసతి కూడా చేయాలనే ఉద్దేశంతో, ఒక మంచి సదుద్దేశంతో గత సంవత్సరం స్టార్ట్ చేయడం జరిగింది. మరి గత సంవత్సరం సుమారుగా 1,00,000 మంది పైన ఇక్కడ అన్నదానం చేయడం జరిగింది. అందరూ కూడా వచ్చిన వారు అందరూ కూడా ఎటువంటి అసౌకర్యం లేకుండా వచ్చిన వాళ్ళందరికీ కూడా భోజనం పెట్టి పంపించారు. చాలా సంతోషం. దానికి గ్రామస్తులు అందరూ సహకరించారు. అదేవిధంగా ప్రధానంగా నాగు గారి సంకల్పం, మన విలేకరు రాజు గారు ఇద్దరు కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకుని గ్రామస్తుల సహకారంతో, భక్తుల సహకారంతో బ్రహ్మాండంగా లాస్టింగ్ చేశారు. కాబట్టి ఈ సంవత్సరం కూడా మరి బ్రహ్మాండంగా చేయాలి. ఎందుకంటే ఇది వచ్చేది పుష్కరాలు కాబట్టి పుష్కరాలుగా మన నియోజకవర్గం ప్రసిద్ధమైన, మన జిల్లాలోనే ప్రసిద్ధి చెందిన దేవాలయం పార్వతీ సమేత కుండలేశ్వర స్వామి. పుష్కరాలు కూడా ఈ గుడిని మాస్టర్ ప్లాన్ తయారు చేసాం. దీన్ని పెద్ద ఎత్తున గుడి డెవలప్ చేయాలి, అదేవిధంగా మన పుష్కర్ ఘాట్ డెవలప్ చేయాలి.